అటు ఐఏఎస్ ఆఫీసర్కి సంబంధించిన బంగళాలు కానీ, మినిస్టర్స్ బంగళాలు, జడ్జెస్ బంగళాలను విజిట్ చేయడం జరిగింది. వర్క్ ఎంతో వేగవంతంగా జరుగుతూ ఉంది. ఏదైతే వాళ్ళు టార్గెట్ ఇచ్చారో మార్చి 31 కల్లా కంప్లీట్ చేసేటట్టుగా, ఏప్రిల్లో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేటట్టుగా ప్లాన్ చేశాము. ఆ విధంగా ఈరోజు తీసుకుంటే ఈరోజు మొత్తం అమరావతి క్యాపిటల్ సిటీలో అధికారుల కోసంగా మొత్తం 4026 బంగ్లాలు కావచ్చు, హౌసెస్ కడుతున్నాం. 4026. అందులో ప్రిన్సిపల్ సెక్రటరీస్కి ఒక 25, సెక్రటరీస్కి ఒక 90, మినిస్టర్స్కి ఒక 35, జడ్జెస్కి ఒక 36, 186 బంగళాలు, ఇండివిజువల్ హౌసెస్. అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీకి 12 టవర్లతో 288 హౌసెస్ కడుతున్నాం. అదేవిధంగా ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్కి 6 టవర్లలో 144 హౌస్ కడుతున్నాం. ఎన్జిఓస్కి 21 టవర్స్లో 1968 హౌసెస్ కడుతున్నాం. అదేవిధంగా gazetted officer type 1, type 2 8 టవర్లలో 720 houses కడుతున్నాం. అదేవిధంగా గ్రూప్ డి ఆఫీసర్స్ 6 టవర్సు 720 మంది కడుతున్నాం. మొత్తం ఏదైతే ఇండివిజువల్ హౌసెస్ బంగ్లాలు కాకుండా 3840 అపార్ట్మెంట్ మోడల్లో హౌసెస్ కడుతున్నాం. సో బంగ్లాలు తర్వాత అపార్ట్మెంట్ మోడల్ కట్టే హౌస్ అన్నీ తీసుకుంటే 4026. ఇవన్నీ కూడా ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. మీకు అందరికీ తెలిసిందే, ఈ సంవత్సరం వర్షాలు అధికంగా రావటం, 4 నెలలు అయితే ఆల్మోస్ట్ వర్క్ పూర్తిగా చేయలేకపోయారు. వర్షాలు పోయిన తర్వాత అన్ని వర్క్స్ టేకప్ అయినాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, రోడ్ తర్వాత యూజీడీ కానీ, తర్వాత ఎలక్ట్రికల్ కేబుల్స్ కానీ అండర్ గ్రౌండ్, అదేవిధంగా టెలిఫోన్ కేబుల్స్ కానీ, సెంటర్ డివైడర్ కానీ, బఫర్ ఏరియా గ్రీనరీ కానీ, ఈవెన్ గ్రీనరీ కూడా స్టార్ట్ అయింది. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే 360 కిలోమీటర్లు ట్రంక్ రోడ్స్, 1500 కిలోమీటర్లు లేఅవుట్స్ రోడ్స్ ఇవన్నీ స్టార్ట్ అయినాయి. వాటితోటే ఈ హౌసెస్ కూడా వేగవంతంగా ఇక్కడ కావాల్సిన మౌలిక వసతులు road, drains, water, electrical work కూడా స్టార్ట్ చేశారు. అదేవిధంగా క్లబ్ హౌసెస్ అనేవి కూడా స్టార్ట్ చేశారు. ఇవన్నీ కూడా మార్చి 31 పూర్తయ్యేటట్టుగా ప్రణాళికలు రచించడం జరిగింది. ఈరోజు నేను యాక్చువల్గా మినిస్టర్స్ బంగళాలు ఏదైతే ఉన్నాయో 35 విజిట్ చేస్తే 30లో 25లో బ్రిక్ వర్క్ అదంతా కంప్లీట్ అయిపోయి ప్లాస్టింగ్ కూడా మేజర్ అయిపోయింది. మరొక 15లో యాక్చువల్గా కొంత బ్రిక్ వర్క్, మిగతా ఐదిట్లో కూడా వర్క్ జరుగుతుంది. అదేవిధంగా రోడ్ నెట్వర్క్ కూడా 1.5 కిలోమీటర్ అది కూడా జరుగుతుంది. అదేవిధంగా ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ బంగ్లాలు తీసుకుంటే దానికి సంబంధించి కూడా యాక్చువల్గా ఆల్మోస్ట్ మెజారిటీ స్లాబ్స్ అయిపోయినాయి, బ్రిక్ వర్క్ కూడా అయిపోయింది, ప్లాస్టిక్ వర్క్ కూడా చాలా అయిపోయి ఫినిషింగ్ వర్క్ వచ్చారు. ఏది ఏమైనా ఏదైతే ఈ ప్రభుత్వం 3 సంవత్సరాల్లో మొత్తం అమరావతి capital city works, trunk roads కానీ, లేఅవుట్స్ కానీ, అధికార భవనాలు కానీ, లేదా మన టవర్స్ 5 టవర్స్ ఏవైతే ఉన్నాయో అడ్మినిస్ట్రేటివ్ టవర్స్ 5 టవర్స్ కానీ, అదేవిధంగా అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది.
సార్ ఇప్పుడు అన్నీ మార్చి అన్నీ కానీ సార్ టార్గెట్ 4026 దఫాలుగా వస్తాయి.
ఆ 400 తప్ప మిగతా అన్ని మార్చి ఎండింగ్ అవుతుంది. ఆ 500 కూడా ఎందుకంటే ఏదైతే మన ఆఫీసర్స్కి, నాన్ గెస్టెడ్ ఆఫీస్కి
అందరూ విల్లింగ్లో ఉన్నారు సార్ ఇక్కడికే వచ్చి ఉండడానికి. ఎవరైనా విజయవాడలో ఉండి ఇక్కడికి వచ్చి వెళ్తారు అలా ఏమైనా ఉందా?
ఇవన్నీ ఆఫీసర్ల కోసం కట్టాము. ఇది జిఐడికి హ్యాండ్ ఓవర్ చేస్తాం. వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే అధికారులు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
సార్, రెండో దశ ల్యాండ్ పూలింగ్ పరిస్థితి ఏంటి?
ల్యాండ్ పూలింగ్ ఏదైతే 16,667 ఎకరాలకి యాక్చువల్గా అనుకున్నామో దాన్ని 7వ తేదీ నుంచి, 7వ తేదీ మంచి రోజు అని మంచి రోజు స్టార్ట్ చేయమన్నారు. 3 కానీ 7 కానీ 7వ తేదీ మంచి రోజు, 7వ తేదీ నుంచి దాన్ని స్టార్ట్ చేస్తాం. దానికి సంబంధించి ఆఫీసర్లు, ఆయా ఆఫీసులు, ఎస్టాబ్లిష్మెంట్లో అధికారులు ఉన్నారు. 7వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది.
అంటే రైతులకు సంబంధించిన దాంట్లో గ్రామ సభల్లో మెజారిటీ ప్రజల అభిప్రాయం ఎలా ఉంది?
అంటే యాక్చువల్గా గ్రామ సభలు అధికారులు కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో పెట్టారు. వాళ్ళలో మెజారిటీ యాక్సెప్ట్ చేశారు. నేను కూడా యాక్చువల్గా 2 గ్రామాలకు పోయాను మళ్ళాను. వాళ్ళలో మెజారిటీ ఆల్మోస్ట్ యాక్సెప్ట్ చేశారు. వాళ్ళు చిన్న చిన్నవి కొన్ని చెప్పారంటే, మీరు ల్యాండ్ పూలింగ్ తీసుకున్న తర్వాత మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇమీడియట్గా డెవలప్ చేసి అడిగారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేట్ చేయొద్దని దానికి కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను. అంటే ఇప్పుడు 6 లైన్లు ఏదైతే అమరావతి క్యాపిటల్ సిటీ ఇప్పుడు తీసుకొని జరుగుతుందో దాంట్లో అంతా 165 అడుగులు, 195 అడుగులు ట్రంక్ రోడ్స్, అంటే 6 లైన్లు, 9 లైన్లు. అవన్నీ చేయాలంటే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ ఒక 2 లైన్స్ యాక్చువల్గా ఇప్పుడు సీడాక్స్ రోడ్ వేస్తున్నట్టుగా 2 లైన్స్లో ఫస్ట్ పూర్తి చేసేస్తాం. అదైతే తర్వాత మిగతా ఎక్స్టెండ్ చేసుకుంటా పోతామని చెప్పాను. ముఖ్యమంత్రి గారు కూడా దానికి యాక్సెప్ట్ చేశారు. దానికి రైతు సోదరులు కూడా చాలా హ్యాపీ అయ్యారు. ఎందుకంటే కనీసం 2 లైన్లన్నా వచ్చేస్తే మేము బిల్డింగ్లు కట్టుకోవాలన్నా ఏదైనా చేయడానికి వీలుంటుంది. ఆ విధంగా అన్ని రకాలు ఆలోచించి దాని ప్రకారం ముందుకు పోతాం.
అంటే అమరావతికి
సార్, టోటల్ ఎన్ని ఎకరాలు అవుతుంది?
సార్ అప్పటికి ఇంకా సెకండ్ పోలింగ్తో కలిపి
ఇప్పుడు యాక్చువల్గా అంటే మనకు ఏదైతే అవసరమో దాని ప్రకారమే తీసుకోదలుచుకున్నాం. ఇప్పుడు ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ 2500 ఎకరాలులో చేయదలుచుకున్నాం. 2500 ఎకరాలు కావాలంటే సుమారుగా 16,000 ఎకరాలు యాక్చువల్గా ల్యాండ్ పూలింగ్ తీసుకుంటేనే 2500 ఎకరాలు మిగులుతుంది. అందుకని దాన్ని తీసుకున్నాం. అదేవిధంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఎంత కావాలి, ఎంత తీసుకోవాలి వర్కౌట్ చేస్తున్నారు. అదేవిధంగా స్మార్ట్ సిటీకి కూడా ఎంత అంటే 2500 ఎకరాలు స్మార్ట్ సిటీ చేయాలంటే ఎంత కావాలని వర్కౌట్ చేస్తున్నారు. ఈ వర్కౌట్ చేసిన తర్వాత ముందుకు పోవడం జరుగుతుంది.
సార్, అమరావతికి కనెక్టివిటీ పెద్ద ప్రాబ్లం. 18 నెలల నుంచి కనెక్టివిటీ పెంచేందుకు ఏం చేశారు? సీడ్ యాక్సిస్ రోడ్ కానీ వెస్టర్న్ బైపాస్ ఏమన్నా పండగకి ఏమన్నా తెరుస్తారా?
వెస్టర్న్ బైపాస్ రోడ్డు యాక్చువల్గా రెండు దగ్గర బాటిల్ నెక్ ఉండింది. ఈ మధ్య 1 వీక్ బ్యాక్ కూడా నేను రివ్యూ చేశాను, దాని మీద కూడా తిరిగి వచ్చాను. వాళ్ళు సంక్రాంతికి ఆ రెండు బాటిల్ నెక్స్ కూడా కంప్లీట్ చేస్తా ఉన్నారు. జనవరి ఎండింగ్కి వెస్టర్న్ బైపాస్ యాక్చువల్గా యాక్టివేట్లోకి వస్తుందండి. అదేవిధంగా వెస్టర్న్ బైపాస్ రోడ్డు E6 దగ్గర ఫ్లవర్ పెట్టారు. అంటే వెస్టర్న్ బైపాస్లో వచ్చేవాళ్ళు E6 road మీద దిగితే అక్కడి నుంచి డైరెక్ట్గా అమరావతిలోకి వచ్చేయచ్చు. ఆ రోడ్డు కూడా ఎంతో వేగవంతంగా చేస్తున్నారు. దాన్ని కూడా ఫస్ట్ 2 లైన్లు పూర్తి చేసాం మనం. ఏదైతే E6 ఉందో దాన్ని పూర్తి చేస్తే ఇంకా వెస్టర్న్ బైపాస్ నుంచి వచ్చేవాళ్ళు దాంట్లో E6లో దిగి డైరెక్ట్గా రావటం.
సార్, ఇప్పుడు రాజధానికి సంబంధించిన దాంట్లో నిధులు కొరత ఉందనేది ప్రధానంగా.
దేనికి? నీళ్ళకే?
కాదు సార్, నిధులు పూర్తి స్థాయిలో ఫండ్స్ సంబంధించి.
నిధులకి యాక్చువల్గా ఇబ్బంది లేదండి. ఫండ్స్ యాక్చువల్గా ఏంటంటే రెండు రకాలు. సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్లో వాళ్ళ గ్యారంటీతో మనకి ఇస్తున్నారు. మనకు ఏదైతే ల్యాండ్ ఉందో అయితే ఫ్యూచర్లో మానిటైజ్ చేసి ఆ యొక్క అప్పుని తీర్చదలుచుకున్నామో దాన్ని యాక్చువల్గా మానిటైజ్ చేయడం వల్ల బ్యాంక్స్ వారికి కొంత లోన్ ఇస్తున్నారు. దాంతో యాక్చువల్గా ముందుకు పోవటం జరుగుతుంది.
సార్ అంటే
కాబట్టి నిధులకు కొరత లేదు.
సార్ ఇప్పుడు మొత్తం రిలేటెడ్గా ఎంప్లాయీస్ ఇక్కడ వస్తే ఫ్యామిలీస్ ఉంటాయి, పిల్లలు ఉంటారు, స్కూల్స్ కానీ లేకపోతే పార్క్స్ కానీ ఇలాంటి
ఖచ్చితంగానండి.
హాస్పిటల్.
ఒక ఎక్కడైనా కానీ ఒక బిల్డింగ్సే కాదు, వాళ్ళకి కావాల్సిన సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవి కూడా ఇవ్వాలా. అందుకనే విట్టు ఎస్ఆర్ఎం ఇద్దరితో మాట్లాడాము. రేపు జూన్కి వాళ్ళిద్దరూ సిబిఎస్ఈ స్కూల్ స్టార్ట్ చేస్తున్నారు. విట్టు ఎస్ఆర్ఎం ఇద్దరు రెండు సిబిఎస్ఈ స్కూల్స్ ఇమీడియట్గా జూన్ క్లాసులు స్టార్ట్ అవుతాయి. వాళ్ళిద్దరికి కూడా మెడికల్ కాలేజీలు ఇచ్చాం. అయితే ఇమీడియట్గా జూన్ లోపల 50 bedded with emergency hospital start చేస్తున్నారు ఇద్దరు. కాబట్టి హాస్పిటల్ ప్లస్ అది తయారవుతుంది. అదేవిధంగా క్లబ్ హౌస్ ఇక్కడ తయారవుతున్నాయి. కొన్ని పార్కులు కూడా జూన్ లోపల కంప్లీట్ చేయాలని యాక్చువల్గా వర్కౌట్ జరుగుతుంది. జూన్ లోపల కొన్ని పార్కులు ఉంటాయి, హాస్పిటల్ ఫెసిలిటీ ఉంటుంది, స్కూల్ ఫెసిలిటీ ఉంటుంది.
సార్, seed access road.
సార్ కాదు sir, private Purpose
access రోడ్లో ఇంకా 4.5 ఎకరా మాత్రం రావాలండి. యాక్చువల్గా ఆ 4.5 ఎకరా కూడా యాక్చువల్గా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నామని, ఇవ్వకుంటే బుధవారం రోజు సీడ్ యాక్సెస్ దాని మీద ల్యాండ్ అక్విజిషన్ పెడుతున్నాం. ఆల్రెడీ కలెక్టర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మొత్తం డేటా అంతా ఇచ్చాం. బుధవారం రోజు సీడ్ యాక్సెస్ దానికి ఫస్ట్ ల్యాండ్ అక్విజిషన్ పెడుతున్నాం. తర్వాత మిగతా రోడ్లు కూడా ల్యాండ్ అక్విజిషన్ పెడతాం. అది కూడా ఫేజ్డ్ మేనర్లో పోవటం జరుగుతుంది.
అంటే ఇప్పటి వరకు ఎంత రావాలి ఉంది సార్ యాక్చువల్గా?
4.5 ఎకరాలు యాక్చువల్గా ఏదైతే సీడ్ యాక్సిస్ రోడ్డు మన మంగళగిరి రోడ్డుకి ఎక్కాలని ఆడ స్టీల్ బ్రిడ్జ్ ప్లాన్ చేసాము. ఆ బ్యాలెన్స్లో 4.5 ఎకరాలు రావాలి. అందులో కూడా ఒక 2 ఎకరాలు నిన్న ఇస్తామని యాక్చువల్గా వచ్చారని తెలిసినది, ఇంకా ఇవ్వలేదు. వాళ్ళు కానీ ఇచ్చేస్తే మరొక 2.5 ఎకరా ఉంటుంది. సీడ్ యాక్సిస్ రోడ్డు మీద యాక్చువల్గా ల్యాండ్ అక్విజిషన్ బుధవారం పెట్టడం జరుగుతుంది.
సార్, రెండో విడత పూలింగ్లో
సార్ కాదు సార్.
పుల్లింగ్ పోతున్నాం యాక్చువల్. ఇప్పుడు ఏదైతే 16,667 ఎకరాలు ల్యాండ్ పుల్లింగ్ పెట్టామో దాంట్లోనే రైల్వే ట్రాక్ ఉంది, దాంట్లోనే ఇన్నర్ రింగ్ రోడ్డు ఉంది, దాంట్లోనే స్పోర్ట్స్ సిటీ ఉంది. Okay,
Sir, first phase land pooling సంబంధించి భూములు ఇంకేమైనా ఉన్నాయి సార్? అవి ఎప్పుడు కంప్లీట్?
ఫస్ట్ ఫేజ్లో యాక్చువల్గా సంబంధించి 2000 ఎకరాలు సుమారుగా ఉందండి. 2000 ఎకరాల్లో దాదాపు ఒక 1200 నుంచి 13 ఎకరాలు డిఫరెంట్ డిస్ప్యూట్స్ వాళ్ళ మధ్య ఉంది. ఏది బ్రదర్స్ కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, లేదా డాక్యుమెంట్స్ కావచ్చు. పోతే ఇంకొక 600-700 ఎకరాలు మాత్రం యాక్చువల్గా రైతులు ఇంకా వాళ్ళకి వాళ్ళు ఇవ్వాల్సి ఉంది. దానికి యాక్చువల్గా step by step land acquisition మీద పోవడం జరుగుతుంది.
భూసేకరణ నోటిఫికేషన్ కూడా ఎల్లుండాను సార్ ఇప్పుడు ఆల్రెడీ.
ఏది
ఇదే సీడ్ యాక్సెస్
సీడ్ యాక్సెస్ది బుధవారం ఇస్తాం.
4. నోటిఫికేషన్.